Telangana appu 7 లక్షల కోట్లని, ఆంధ్రప్రదేశ్ appu 9 లక్షల కోట్లని వివిధ కారణాలుగా చెబుతున్నారు. వివిధ కార్పొరేషన్ ద్వారా తీసుకున్న అప్పులు మన తెలుగు రాష్ట్రాల్లోని క్లారిటీగా లేవు, కానీ తెలంగాణలో మటుకు కొంత క్లారిటీ ఉంది. మనకి ఒక లెక్క ప్రకారం వివిధ కార్పొరేషన్ల ద్వారా తెలంగాణలోని 1,35,000 కోట్లు తీసుకుంటే, మన ఆంధ్రప్రదేశ్లోని వివిధ కార్పొరేషన్ల ద్వారా 2 లక్షల పైనే చిలుకు తీసుకున్నట్టు లెక్కలు చెప్తున్నారు. రిజర్వ్ బ్యాంక్ దగ్గర 4,42,000 కోట్లని, వివిధ కార్పొరేషన్ల ద్వారా 3 లక్షల కోట్లని, నెక్స్ట్ బిల్లులు చెల్లించవలసింది 1,80,000 కోట్లని, నెక్స్ట్ ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన డబ్బులు ఇవన్నీ లెక్కేసుకుంటే 9 లక్షల కోట్లని లెక్కలు చెప్తున్నారు. దాని గురించి తర్వాత డిస్కస్ చేద్దారు. ఇప్పుడు తెలంగాణలోని కార్పొరేషన్ ద్వారా ఎలాగ తీసుకున్నారు అది లెక్క చూద్దారు. ఇప్పుడు తెలంగాణలోని 2022 జనవరి 31 నాటికి వివిధ కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న గ్యారంటీ అప్పులు అనమాట. KIPCL Kaleshwaram project ఉంటుంది, ఇది 66,855 కోట్లు తీసుకున్నారు ఈ కార్పొరేషన్ ద్వారా. TDWSCL ఇది భగీరథ మిషన్ భగీరథ కింద 24,364 కోట్లు తీసుకున్నారు. ISWRIDCL ఈ కార్పొరేషన్ ద్వారా 13,411 కోట్లు తీసుకున్నారు. Telangana state housing corporation ద్వారా 7,435 కోట్లు తీసుకున్నారు. తెలంగాణ డిస్కమ్స్ ద్వారా 6,300 కోట్లు, TSRDCL ద్వారా 3,602 కోట్లు, TS power corporation ద్వారా 2,917 కోట్లు, HMWSSB ద్వారా 2,872 కోట్లు, గొర్రెలు మేకల అభివృద్ధి కింద 1,920 కోట్లు, TSRTC ద్వారా 1,1945 కోట్లు, TUFIDC దీని ద్వారా 1,361 కోట్లు, HMRL ద్వారా 219 కోట్లు, హార్టికల్చర్ ద్వారా 351 కోట్లు, TSDDCFL ద్వారా 237 కోట్లు, ఫిషరీస్ అండ్ కో ఫెడరేషన్ ద్వారా 412 కోట్లు, ITE&C ద్వారా 258 కోట్లు, TSIIC ద్వారా 404 కోట్లు, GHMC ద్వారా 95 కోట్లు, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా 315 కోట్లు. ఈ విధంగా వివిధ కార్పొరేషన్ ద్వారా తెలంగాణ వాళ్ళు తీసుకున్న అప్పులు 1,35,242 కోట్ల లెక్క తేలింది. కానీ మన రాష్ట్రంలో ఉన్న కార్పొరేషన్లు ఏంటంటే అవి ఒక 100 పైనే ఉన్నాయి అవి కార్పొరేషన్లు. ఒకసారి లెక్కలు చూద్దాం. AP state agro industries department corporation AP State Irrigation Department Corporation, AP Meat Development Corporation, AP Industrial Development Corporation, Leather Industries Development Corporation, AP Industrial Infrastructure Corporation, AP Beverage Corporation, Vizag Apparel Park Exports Company, Fab City Private Limited, subsidy company అనమాట ఇది. Infrastructure Corporation and AP Limited, AP Heavy Machinery and Irrigation Engineering Limited, AP Handcraft Development Corporation, AP Forest Development Corporation, AP Mineral Development Corporation, Damodar Mineral Private Limited, Wakan Andhra Mining Private Limited, Singareni Collieries, AP State Police Housing Corporation, AP State Housing Corporation, AP Urban Finance and Infrastructure Development Corporation, AP State Rajiv Swagruha Corporation, AP State Minority Finance Corporation, AP State Civil Supplies Corporation, Nizam Sugars, AP Tourism Development Corporation, AP Power Generation Corporation, Transmission Corporation of AP Limited, Eastern Power Distribution Company AP Limited, Southern Power Distribution Company of AP Limited, Central Power Distribution Company of AP Limited, Northern Power Distribution Company of AP Limited, Power Finance Corporation of AP Limited, AP State Film and TV Theatre Development Corporation, A Non Conventional Energy Development Corporation AP Limited, AP Technology Service Limited, AP Trade Promotion Corporation Limited, APSRTC, Overseas Man Power Company of AP Limited, AP State Financial Corporation Limited, AP State Warehousing Corporation Limited. ఈ విధంగా రకరకాల కార్పొరేషన్లు. అలాగే అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయి ప్రతి జిల్లాకి. అలాగే అనంతపురంలో 13 బాడీస్ ఉన్నాయి వీటి ద్వారా కూడాను. అలాగే అనకాపల్లిలో 3 బాడీసు, అన్నమయ్య జిల్లాలో 4 బాడీసు, బాపట్లలో 4 బాడీసు, లోకల్ బాడీస్ అన్నమాట. చిత్తూరులో 8, తూర్పు ఈస్ట్ గోదావరిలో 14, ఏలూరులో 4, గుంటూరులో 15, కృష్ణాలో 11, కర్నూలులో 10, కాకినాడలో 7, కోనసీమలో 4, ఎన్టీఆర్ జిల్లాలో 6, నంద్యాల జిల్లాలో 5, ప్రకాశం జిల్లాలో 10, పల్నాడు జిల్లాలో 8, మన్యం పార్వతీపురంలో 3, నెల్లూరు జిల్లాలో 10, శ్రీకాకుళం జిల్లాలో 6, సత్యసాయి జిల్లాలో 6, తిరుపతిలో 7, విశాఖపట్నంలో 3, విజయనగరంలో 6, వెస్ట్ గోదావరిలో 10, వైఎస్ఆర్లో 10, 17 మున్సిపల్ కార్పొరేషన్లు, 17 మున్సిపాలిటీ, 78 మున్సిపాలిటీలు, 31 నగర పంచాయతీలు. ఈ విధంగా రకరకాల పేర్లతోటి రకరకాల కార్పొరేషన్లతోటి బయోడైవర్సిటీ బోర్డు అని, AP of board of intermediate, ఇలాగా రకరకాల బోర్డుల ద్వారా AP dairy development corporation, AP economic development board, forest development corporation, road development corporation, Christian minority finance corporation, AP state level police recruitment board, central for good governance, labour welfare board, new renewable energy development corporation, Swachhandhra corporation, Tirupati urban development corporation, ఇలా రకరకాల పేర్లతోటి ఏపీ గవర్నమెంట్ దాదాపుగా 2 లక్షల కోట్ల అప్పులు తీసుకుందని TV9, రకరకాల వార్తాపత్రికలు, మీడియా, పురంధేశ్వరి, chndrababu naidu ఇలాంటి వాళ్ళందరూ చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.